Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు ఎన్ని రకాల pensions. Employees Provident Fund Organisation pension పథకాల ద్వారా దేశంలోని ఉద్యోగులకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద ఏర్పాటైన నిబంధనలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, ముందస్తు క్లెయిములు, ఫ్యామిలీ అసిస్టెన్స్ అందించడం ద్వారా ఉద్యోగులకు, వారి కుటుంబాలకు ఆర్థిక భద్రతను కల్పిస్తున్నాయి. అసలు ఈపీఎఫ్ఓలో ఎలాంటి పెన్షన్ పథకాలు ఉన్నాయి, వాటి ప్రయోజనాలు ఏంటి అన్నది ఇక్కడ మనం తెలుసుకుందాం. మొదటిగా ఈ super annuation pension. E P F O pension పథకాలకు ఇది మూల స్తంభం. ఉద్యోగులు కనీసం పది సంవత్సరాల సర్వీసు పూర్తి చేసి ఉంటే యాభై ఎనిమిదేళ్లు నిండిన తర్వాత నెలవారీ పెన్షన్ పొందడానికి అర్హులు. ప్రయోజనాలను గరిష్టంగా పెంచుకునేందుకు సభ్యులు అరవై సంవత్సరాల వయసు వరకు ఈ పథకానికి కాంట్రిబ్యూషన్ కొనసాగించవచ్చు. తద్వారా అధిక పెన్షన్ మొత్తాన్ని పొందవచ్చు. రెండవది ముందస్తు పెన్షన్ ఎంపికలు. అధికారిక పదవి విరమణ వయసుకు ముందే ఆర్థిక సహాయం కోరుకునే వారికి ఈపీఎస్ పథకం యాభై సంవత్సరాల వయసు నుంచే ముందస్తు క్లెయిములను అనుమతిస్తుంది. అయితే యాభై ఎనిమిదేళ్లు లోపు ప్రతి ఏడాది పెన్షన్ మొత్తంలో నాలుగు శాతం తగ్గుతుంది. ఇది ఫ్లెక్సిబిలిటీ అందిస్తున్నప్పటికీ తగిన పెన్షన్ చెల్లింపులు దీర్ఘకాలిక ప్రభావాలను బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడవది వైకల్య పెన్షన్. సర్వీసు సమయంలో శాశ్వత సంపూర్ణ వైకల్యం సంభవించినప్పుడు ఆర్థిక భద్రతను అందించడానికి ఈపీఎఫ్ఓ వైకల్య పెన్షన్లను అందిస్తుంది. దివ్యాంగులైన ఉద్యోగులు వారి కుటుంబాల తక్షణ అవసరాలను తీర్చుకోవడానికి పది సంవత్సరాల కనీస సర్వీస్ పీరియడ్ అనే తప్పనిసరి నిబంధనతో పని లేకుండా ఈ ప్రయోజనాన్ని క్లెయిమ్ చేయవచ్చు. ఇక నాలుగవది కుటుంబ ప్రయోజనాలు. ఈపీఎఫ్ఓ పెన్షన్ స్కీము సభ్యుడి అకాల మరణం సమయంలో కుటుంబ సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఈ ప్రయోజనాల్లో ఇవి ఉన్నాయి. వితంతు పెన్షన్, జీవిత భాగస్వామి నెలవారీ పెన్షన్ అర్హులు. పిల్లల పెన్షన్, ఇద్దరు పిల్లలకు ఇరవై ఐదేళ్లు వచ్చే వరకు పెన్షన్ లభిస్తుంది. అనాథ పెన్షన్, జీవిత భాగస్వామి లేకపోతే పెన్షన్ను అనాథలను కేటాయిస్తారు. వైకల్య పిల్లల పెన్షన్, దివ్యాంగులైన పిల్లలకు అదనపు సహాయం కోసం జీవితకాల పెన్షన్ను అందిస్తారు. నామినీ పెన్షన్, కుటుంబం లేని సభ్యులకు వారు మరణిస్తే పెన్షన్ పొందే లబ్ధిదారుడి నామినేషన్ను ఈ పథకం అనుమతిస్తుంది.